భూమి అంతటిని ఏలడానికి చేస్తాడు దేవుడు. ఆయన వారసులుగా, you are the successor of God. నువ్వు వారసుడివి. జడక్ జాషువా పాల్, నువ్వు దేవుడివి. ఆమేన్. మీరు కూడా చెప్పుకోండి, మీరు కూడా దేవుని వారసులే. I'm the successor of God. Purushottam, నీకు ఆ విషయం తెలిస్తే నువ్వు నేర్పిస్తావు. నీకే తెలియలేదు అనుకో, నీ కుమారుడికి ఎట్లా నేర్పిస్తావు? నేర్పించాలంటే ముందు ఏం తెలియాలి? మనకు తెలియాలి. I'm here, I'm here, I'm on the earth because I'm the successor of God to rule this world. ఈ ప్రపంచాన్ని శాసించడానికి, ఈ ప్రపంచాన్ని మీద అధికారం చేయడానికి దేవుడు నన్ను సృష్టించాడు. That is the creation mystery of every human being. కానీ మనం ఏం చేసామంటే ఆయన మాట తప్ప సైతాన్ గారి మాటలు విని అధికారం పోగొట్టుకున్నాము. కానీ మళ్ళా అధికారం ఇవ్వడానికి యేసుప్రభు వారు ఇచ్చారు. అందుకనే పిల్లలని దేవుడు ఎందుకు ఇచ్చాడు? ముఖ్యంగా ఏజ్ పిల్లల్ని ఎందుకు ఇచ్చారంటే, నెంబర్ వన్, మనం చదువుకున్న నూట ఇరవై ఏడో కీర్తనలో ఒక మాట ఉంది. యవ్వన కాలమందు పుట్టిన కుమారులు బలవంతుని చేతిలోని బాణముల వంటి వారు. పిల్లల్ని దేవుడు ఇవ్వడానికి జడక్ జాషువా పాల్ని పురుషోత్తంకి, అలాగే మౌనికకు, కుటుంబానికి, సంఘానికి దేవుడు ఎందుకు ఇచ్చాడు ఈ లోకంలో అని అంటే, ఈయన దేవుని రాజ్యం కట్టడం కొరకు ఆ అపవాది సాతాను, శత్రువైన సాతానును ఓడించడానికి ఒక బాణం. ఆయన పేరు ఏంటని చూస్తాను, జడక్ జాషువా పాల్ అని చూస్తే జడక్ అని అంటే జస్టిస్ అని ఉంది హీబ్రూ నేమ్లో, జస్టిస్. జాషువా అని అంటే యెహోవాయే రక్షకుడు. అంటే యెహోవాయే రక్షకుడుగా ఉండి న్యాయం జరిగిస్తాడు తన జీవితం ద్వారా దేవుడు. హల్లెలూయా. తప్పకుండా నెరవేరు. రెండో విషయం, అతను ఒలీవ మొక్కలా ఉండడానికి దేవుడి భూలోకంలో సృష్టించాడు. ప్రతి చిన్న బిడ్డని దేవుడు ఎందుకు మన కుటుంబంలో ఉన్న పిల్లల్ని ఇచ్చాడంటే, they should be the olive plants. అంటే ఆలివ్ ఆయిల్ అభిషేకం ఉంది. అభిషేకించినప్పుడు ఆలివ్ ఆయిల్ యూజ్ చేస్తారు. అనేక రోగాలు తగ్గడానికి ఆలివ్ ఆయిల్ యూజ్ చేస్తారు. ఆలివ్ ని ఎన్నో విధాలుగా వస్తారు. ఈ సంఘానికి, సమాజానికి, కుటుంబానికి ఆరోగ్యాన్ని ఇచ్చేటువంటి స్వస్థత దేవుడు మనకి పిల్లల్ని ఇచ్చాడు. బయటకు వెళ్ళి తిరిగి వచ్చిన తర్వాత ఎంతో నీరసం, ఎంతో అనారోగ్యం ఉంటూ ఉన్నప్పటికీ చిన్నప్పుడు ఇప్పుడు జడకి ఈ జాషువా పాల్ని చూడంగానే ఇంటికి రాగానే ఏమైతాయి? ఏమన్నా కష్టం అనిపిస్తుందా? కేవలం కుటుంబానికే కాదు, ఆ ప్రాంతంలో ఉన్న సమాజం అంతటికి ఆరోగ్యం ఇవ్వడానికి దేవుడు చేశాడు.
అది నూతన నిబంధనలు నెరవేర్చారు. అట్టి రీతిగా దేవుడు మరి ఈ శుభాలను నేను తెలియజేస్తున్నాను. తన జీవితానికి దేవుడు ఈ భూమి మీద ఇచ్చినందుకు దేవుడు ఆ కృపను, దేవుడు ఏ ఉద్దేశంతో ఆ బిడ్డను ఈ భూమి మీద తీసుకొచ్చారో అది నెరవేర్చి ఆ కుటుంబానికి, సంఘానికి, సమాజానికి గొప్ప ఆశీర్వాదాలు తీసుకురావాలని నేను గ్రీట్ చేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. దేవుడు ఈ మాటలు దీవించును గాక. అవకాశం ఇచ్చిన సేవకులకు మరొకసారి ప్రత్యేకంగా ధన్యవాదాలు. వేదిక మీద ఉన్న వారందరికీ, మీ అందరికీ thank you. God bless you.
Thank you pastor గారు, చక్కటి గ్రీటింగ్ తెలియజేశారు. కనుక దేవుని ఉద్దేశం ఏదైతే ఉందో అది తప్పక నెరవేర్చబడుతుంది. ఆ ఉద్దేశం నుంచి ఎవరు కూడా తప్పించలేరు. దేవుని ప్రణాళిక నెరవేర్చబడకుండా ఏ ఒక్కరూ తప్పించలేరు. కనుక జడ జాష్ పాల్ పట్ల దేవుని ఉద్దేశం ఏమైందో అది అంతే సంపూర్ణంగా దేవుడు నెరవేర్చును గాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. సమయంలో చిన్న ప్రార్థన చేసుకుందాం. తదుపరి మన మధ్య ఉన్న దైవజనులు, ఈ ప్రత్యేకమైన కార్యక్రమం కొరకే ఆహ్వానించబడిన దైవజనులు అగస్టిన్ అయ్య గారు మన మధ్య ఉన్నారు. వారు కొద్ది నిమిషాలు వాక్యాన్ని బోధిస్తారు. ఆ బోధనకు ముందు చిన్న ప్రార్థన చేసుకుందాం. మన మధ్య దైవజనులు ప్రకాష్ అయ్య గారు ఉన్నారు. వారు చిన్న ప్రార్థన చేస్తారు వాక్య భాగం నిమిత్తం.
ప్రార్థన చేసుకుందాం. ఈ సమయంలో ప్రత్యేకంగా మా ప్రియులు కనకయ్య అంజమ్మ గారు, పురుషోత్తం మౌనిక సిమియోన్ గారు వారి గృహంలో చేరి ఇక బర్త్డే కార్యక్రమాన్ని జరిపించుకోవడానికి దేవుడు సహాయం చేశాడు. దేవునికి మహిమ కలుగును గాక. ప్రత్యేకంగా జడ జాషువా పాల్ను దేవుడు దీవించి ఆశీర్వదించిన గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవ, ఘనమైన తండ్రి, మీ ఉన్నతమైన శ్రేష్టమైన బలమైన ఘనమైన నామాన్ని బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మా రక్షణకర్తవైన గొప్ప తండ్రి, మిమ్మల్ని స్తుతిస్తున్నాం నాయన, వందనాలు. ఈ సమయంలో తండ్రి, నేను నా ప్రియ కుటుంబాన్ని తండ్రి ప్రభావ మీరు ప్రేమించి నన్ను కొందనాలు మీరు దీవించి ఈ సంవత్సరము తండ్రి ప్రభు.